హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 2024లో dasara శరన్నవరాత్రుల ప్రారంభ మరియు ముగింపు తేదీలు, తిథులు, అలంకారాలు, ఏ రంగు చీరలు మరియు ఏ ఏ నైవేద్యాలు అనే విషయాల గురించి తెలుసుకుందాం. నవరాత్రుల ప్రారంభ తేదీ 3/10/2024 అనగా అక్టోబర్ 3వ తారీఖు గురువారం నుండి ముగింపు తేదీ 12/10/2024 శనివారం అనగా అక్టోబర్ 12వ తారీఖు వరకు. మొదటి రోజు అక్టోబర్ 3 గురువారం. తిథి అశ్వయుజ శుక్ల పాడ్యమి. అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు. రంగు లేత గులాబీ రంగు చీర. నైవేద్యం బెల్లపు పరమాన్నం. రెండవ రోజు అక్టోబర్ 4 శుక్రవారం. తిథి అశ్వయుజ శుక్ల విదియ. అలంకారం శ్రీ గాయత్రీదేవి. రంగు ఆరెంజ్ కలర్ రంగు చీర. నైవేద్యం పులిహోర. మూడవ రోజు 5/10/2024 అనగా అక్టోబర్ 5 శనివారం. తిథి అశ్వయుజ శుక్ల తదియ. అలంకారం శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు. రంగు గంధపు రంగు చీర. నైవేద్యం కొబ్బరి అన్నం, దద్దోజనం. నాలుగవ రోజు 6/10/2024 అనగా అక్టోబర్ 6వ తారీఖు ఆదివారం. తిథి అశ్వయుజ శుక్ల చవితి. అలంకారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. రంగు బంగారు రంగు చీర. నైవేద్యం చక్కెర పొంగలి. ఐదవ రోజు 7/10/2024 అనగా అక్టోబర్ 7 సోమవారం. తిథి అశ్వయుజ శుక్ల పంచమి. అలంకారం శ్రీ మహాచండీదేవి. రంగు పసుపు లేదా బంగారపు రంగు చీర. నైవేద్యం పులిహోర, గారెలు. ఆరవ రోజు 8/10/2024 అనగా అక్టోబర్ 8వ తారీఖు మంగళవారం. తిథి అశ్వయుజ శుక్ల షష్ఠి. అలంకారం శ్రీ సరస్వతీదేవి అమ్మవారు. రంగు తెలుపు రంగు చీర. నైవేద్యం కట్టె పొంగలి. ఏడవ రోజు 9/10/2024 బుధవారం అనగా అక్టోబర్ 9వ తారీఖు. తిథి సప్తమి. అలంకారం శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు. రంగు గులాబీ రంగు. నైవేద్యం క్షీరాన్నం, బూరెలు, కేసరి. ఎనిమిదవ రోజు 10/10/2024 గురువారం అనగా అక్టోబర్ 10వ తారీఖు. తిథి అష్టమి. అలంకారం శ్రీ దుర్గాదేవి అమ్మవారు. రంగు ఎరుపు రంగు చీర. నైవేద్యం అల్లంగారెలు, కదంబం.
తొమ్మిదవ రోజు 11/10/2024 అనగా అక్టోబర్ 11వ తారీఖు శుక్రవారం. తిథి నవమి. అలంకారం శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు. రంగు కాఫీ లేదా ఎరుపు రంగు చీర. నైవేద్యం శాకాన్నం, పాయసం. 10వ రోజు 12/10/2024 అనగా అక్టోబర్ 12వ తారీఖు శనివారం. తిథి దశమి. అలంకారం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. రంగు ఆకుపచ్చ రంగు చీర. నైవేద్యం లడ్డూలు, పరమాన్నం.